నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. రామోజీరావు గారి అకాల మరణం అందరినీ కలచివేసింది. మరి ఆయన మరణ వార్త విన్న తర్వాత అనేక కథనాలు సోషల్ మీడియాలో పుట్టుకొస్తూనే ఉన్నాయి. ఆయన గురించి, ఆయన కుటుంబం గురించి, ముఖ్యంగా ఆయన సంస్థల గురించి అనేక విషయాలు బయటకు వస్తున్నాయి. అందులో ఒకటి ఈనాడు వార్తాపత్రికలోని vasundhara paper గురించి. ఈ vasundhara అనే పేరు ఎలా వచ్చింది? balakrishna సతీమణి అయిన vasundhara పేరే ఈ vasundhara పేజ్కి వచ్చిందా? మరి balakrishna సతీమణి వసుంధరకి రామోజీరావు గారికి ఏంటి సంబంధం? ఇప్పుడు ఇలాంటి కథనాలు అనేక పుట్టుకొస్తున్నాయి. అనేక కథనాలు, అనేక కథలు మనకి సోషల్ మీడియాలో వినిపిస్తూనే ఉన్నాయి. మరి ముందుగా సోషల్ మీడియాలో ఎక్కువగా వినిపిస్తున్న ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అసలు vasundhara అనే పేరు ఎలా వచ్చింది అని అంటే, రామోజీరావు గారికి ఆడపిల్లలు లేరు, ఇద్దరు కూడా మగపిల్లలే. ఒకరు మనందరికీ తెలిసిన వ్యక్తి సుమన్ గారు, మరొకరు కిరణ్ ప్రభాకర్ గారు. మరి సుమన్ గారు మరణించిన సంగతి కూడా మనకి తెలిసిందే. సో వీళ్ళకైతే ఆడపిల్లలు లేరు. మరి వాళ్ళ సతీమణుల పేర్లు కూడా vasundhara అయితే కాదు. మరి vasundhara అనే పేరు ఎలా సెలెక్ట్ చేశారు అని అంటే, దీనికి ముందు ఒక విషయం గురించి మాట్లాడుతున్నారు, ఒక సందర్భం గురించి మాట్లాడుతున్నారు. అదేంటి అని అంటే, Shri Ramadasu motor and transport అధినేత దేవరపల్లి సూర్యారావు గారి అమ్మాయే వసుంధరాదేవి. మరి దేవరపల్లి సూర్యారావుకి అలాగే రామోజీరావుకి మంచి అనుబంధం ఉండేది. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు కూడా. మరి ఈ కారణంగా తనకు ఆడపిల్లలు లేని కారణంగా సూర్యారావు గారితో మాట్లాడి వసుంధరాదేవిని కొన్ని రోజులు తన ఇంటికి తీసుకొచ్చుకున్నారట. ఇలా తన ఇంటికి తీసుకొచ్చుకున్న క్రమంలోనే, అంటే తను గ్రాడ్యుయేట్ పూర్తి చేసి ఇంటికి వచ్చిన సందర్భం అన్నమాట అది, హాలిడేస్లో వచ్చారు. సో ఆ సమయంలోనే సీనియర్ ఎన్టీఆర్ గారు రామోజీరావు గారి దగ్గరికి వెళ్ళటం, రామోజీరావు గారు ఆయనకి కాఫీ ఆఫర్ చేయటం, ఆ సమయంలో వసుంధరాదేవి తీసుకొచ్చి కాఫీ ఇవ్వటం జరిగిందనమాట సీనియర్ ఎన్టీఆర్ గారికి. సో సీనియర్ ఎన్టీఆర్ గారు తను కాఫీ తీసుకుంటూ ఈ అమ్మాయి ఎవరు అని రామోజీరావు గారిని అడగటంతో, నాకు కూతురు లాంటిది, మన దేవరపల్లి సూర్యారావు గారి అమ్మాయి, సో మన ఇంట్లో కొన్ని రోజులు ఉండటానికి వచ్చింది, నేనే రమ్మన్నాను అంటూ కూడా ఆయనకి పరిచయం చేశారనమాట. ఇక అదే సమయంలో కొన్ని విషయాల గురించి చర్చించిన అనంతరం బాలయ్యకి పెళ్లి చేయాలనుకుంటున్నాము అనే ప్రస్తావన కూడా ఎన్టీఆర్ తీసుకొచ్చారట. ఇదే సందర్భంలో రామోజీరావు మరి మన vasundhara ఉంది కదా, వసుంధరానిచ్చి పెళ్లి చేద్దామని మాట్లాడటం, ఇక అదే సమయంలో ఆయన ఒప్పుకోవటం. అయితే balakrishna పెళ్లిలో మాత్రం ఎన్టీఆర్ లేరు. దీనికి కారణం ఎన్టీఆర్ అదే సమయంలో పార్టీని పెట్టాలి అనుకోవటం. మరి పార్టీ ప్రచారాల్లో భాగంగా ఎన్టీఆర్, హరికృష్ణ ఇద్దరు కూడా బిజీగా ఉండటం వల్ల కేవలం బసవతారకం గారు దగ్గరుండి ఈ పెళ్లిని చేయటం జరిగిందనమాట. ఇదే సమయంలో అటు వసుంధరాదేవి తల్లిదండ్రులతో పాటు రామోజీరావు దంపతులు కూడా ఈ పెళ్లి పెద్దలుగా ఉండి ఈ పెళ్లిని చేశారనమాట. కానీ అందరూ మాత్రం ఈ కారణం చేతానే vasundhara పేజ్కి ఈవిడ పేరు పెట్టారు అని ఒక విషయాన్ని సర్క్యులేట్ చేస్తున్నారే కానీ నిజానికి అది వాస్తవం కాదు. vasundhara అనే పేరుతో పాటు మరో 4 పేర్లు కూడా రామోజీరావు గారు సూచించి తన వద్ద పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ అందరి సజెషన్స్ తీసుకొని అందరూ కలిసి ఒక పేరుకి ఓటు వేయటంతో, అంటే vasundhara అనే పేరు బాగుంది అని చెప్పి ఎక్కువ మంది చెప్పటంతో vasundhara అని పేరు పెట్టడం జరిగిందే తప్ప మరి బాలయ్య గారి వైఫ్ వసుంధరాదేవితో ఉన్నటువంటి సత్సంబంధాలు, అలాగే తన స్నేహితుడి కూతురిగా భావించి తన కూతురిగా అనుకొని ఈ పేరు పెట్టారా అంటే కాదు. vasundhara అనే పేరుతో పాటు మరో 4 పేర్లు కూడా ఎంప్లాయీస్ని అడగటం, వారంతా vasundhara అనే పేరుని సెలెక్ట్ చేయటం, సో vasundhara అయితేనే బాగుంటుంది అనుకోవటం, ఈ విధంగా జరిగిపోయిందే కానీ ఈ vasundhara అనే పేరుకి బాలయ్య బాబు సతీమణి వసుంధరకి ఎలాంటి సంబంధం లేదు. అయితే రామోజీరావుకి అత్యంత సన్నిహితులైన దేవరపల్లి సూర్యారావు గారి కుమార్తెనే vasundhara, అంతే తప్ప ఈ పేరు పెట్టడానికి ఈ vasundhara అయితే కారణం కాదు. కానీ ఈ కారణం చేతానే ఈ పేరు పెట్టారు అంటూ కూడా ఒక వార్త ప్రచారంలోకి వెళుతుంది. దానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు.